హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు మిమ్మల్ని మీ పర్సన్ లైఫ్లో నుండి పూర్తిగా తప్పించాలని అనుకుంటున్నారట. అందుకు వారు ఏమేం చేయబోతూ ఉన్నారు ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. స్ప్రెడ్ చేయడం వల్ల, షఫల్ చేసి స్ప్రెడ్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One two three four five six seven eight nine ten. Bottom of the deck eight of swords energy వచ్చిందండి. ప్రజెంట్ వాళ్ళు మిమ్మల్ని అయితే స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచారు మీ పర్సన్ సంబంధించిన వ్యక్తులు. ఫస్ట్ కార్డ్ ఏమో the moon card వచ్చింది. సెకండ్ వన్ ఏమో త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్దేమో అది ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఫోర్త్ వన్ డెవిల్ కార్డు వచ్చింది. దీన్ని క్లోజ్ చేస్తున్నానండి. Fifth one the hanged man వచ్చింది. సిక్స్త్ ఏమో seven of cups energy, seventh ఏమో జడ్జిమెంట్, ఎయిత్ ఏమో ఏస్ ఆఫ్ పెంటికల్, నైన్త్ ఏమో seven of swords energy, tenth ఏమో ఎంపరర్. అంటే వాళ్ళు మీ పర్సన్ లైఫ్లోకి వాళ్ళలాంటి ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ని తీసుకురావాలని అయితే వాళ్ళ ఒక కంకణం కట్టుకొని అయితే ఉన్నారండి. మీ పర్సన్కి సంబంధించిన వ్యక్తులు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా మీ మీరు వారితో ఉండడం, మీ వ్యక్తితోటి ఉండడం వారికి ఇష్టం లేదు. మీ పర్సన్ కూడా మీతోటి ఎలా బిహేవ్ చేస్తారంటే పూర్తిగా తన ఎమోషన్స్, లవ్, కేరు చూపెట్టి మీరు తన యొక్క పర్సన్ అని బిహేవ్ చేసే పర్సన్ అయితే కాదండి. తనకి కావాలి అని అనుకుంటే అంటే ఏదో అవసరం అనేది ఉంటుంది కదా, ఉన్నప్పుడు మాత్రమే మీరు మీ పర్సన్ మీతోటి మంచిగా బిహేవ్ చేయడం, అంటే మీ దగ్గర నుంచి ఏవైనా రాబట్టుకునేటివి ఏవైనా కావాల్సినవి ఉంటేనే అతను మీతోటి మంచిగా ఫ్రెండ్లీగా యాక్ట్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత తన యొక్క మళ్ళీ యథావిధంగా మిమ్మల్ని విసుక్కోవడం, మీరంటే ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేయడం, అసలు మీరు తన లైఫ్లో ఎందుకున్నారు అనేలాగా బిహేవ్ చేసే పర్సన్ అండి. మీకు తనకు సెపరేషన్ వచ్చేసి అయితే ఎగ్జాక్ట్గా సిక్స్ మంత్స్ అయితే అవుతుందండి. మీరు ఒక దగ్గర, మీ పర్సన్ ఒక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. ఈ ఆరు నెలల నుంచి కూడా మీకు ఎలాంటి కమ్యూనికేషన్ ఇట్లా ఏది కూడా లేదు. మీ లైఫ్లో మీరుంటున్నారు, తన లైఫ్లో తను ఉండడం అయితే జరుగుతుందండి. అలా ఒకరి లైఫ్లో ఒకరికి ఎలాంటి అదేంటి వార్తలు కూడా ఏం తెలవడం లేదన్నమాట. మీ గురించి మీ పర్సన్కి కానీ, మీ పర్సన్ గురించి మీకు కానీ ఎలాంటి వార్తలు అయితే తెలవడం అయితే లేదు. ఎవరి లైఫ్లో వాళ్ళైతే ఉంటూ ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో మీరు వద్దు అనేలాగా తనని ఎప్పుడు కూడా ఆ పర్సన్స్ గొడవ పెట్టడం, అంటే ఆ పర్సన్ ఏం మంచి ప్యూర్ జెన్యున్ ప్రేమ మీ పైన చూపెట్టే పర్సన్ కాదు. తన ఫ్యామిలీ మెంబర్స్ ఫోర్స్ చేయడం అన్నమాట. ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. తనని కూడా మీరు వద్దు, మీ లైఫ్లోకి వేరే పర్సన్ని ఇన్వైట్ చేస్తాము, తననిచ్చి నీకు మ్యారేజ్ చేస్తాము అనేలాగా చెప్తూ ఉన్నారనమాట. మీ పర్సన్కి మీరు ఎమోషన్స్, లవ్, కేర్ అన్నీ ఇస్తున్నారు. బట్ తన అదర్ పర్సన్స్కి ఇవ్వడం, మీరు తనకి ఇస్తుంటే తనేమో తను వేరే వాళ్ళకి ఇస్తూ ఉన్నారనమాట. ఇలా వాళ్ళతోటి కలిసి సెలబ్రేషన్ కూడా మీ పర్సన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీరేమో మీ పర్సన్ తప్ప మీరు ఇంకొక పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేసే ఇంట్రెస్ట్ కానీ, వేరే వాళ్ళతోటి లైఫ్ అనేది మీరు ఇమాజిన్ అయితే చేసుకోలేకపోతూ ఉన్నారు. వారేమో ఒక అంటే ఎందుకు వాళ్ళకి మేము ఎందుకు వద్దు, వాళ్ళు ఎందుకు కావాలి అని అంటే డబ్బండి, డబ్బు, లస్ట్ ఎనర్జీస్, అంటే ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళతోటే ప్యాచప్ అయి ఉంటారు. మీ వెనకాల నుండి అదర్ సోర్సెస్ లేవన్నమాట. వాళ్ళకి అధికమైన డబ్బు పిచ్చి అనేది ఉంటుంది. అందుకు వాళ్ళు ఎలా అంటే డబ్బు ఉంటేనే లైఫ్లో స్టేటస్ అనేది ఉంటుంది అనేది వాళ్ళ యొక్క బలమైన నమ్మకం అన్నమాట. వాళ్ళకి ఎలాంటి క్యారెక్టర్స్ కానీ ఎథిక్స్ కానీ ఉండవు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే మల్టీ రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేసే పర్సన్స్. అంటే మరి ఇప్పుడు వాళ్ళ లైఫ్లోకి వచ్చిన ఆ పర్సన్ తోటైనా వాళ్ళు కంటిన్యూగా ఉంటారా అని అంటే అది ఇక అది యూనివర్స్ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే అతని యొక్క పేరెంట్స్ ఎలా అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళతోటే కమిట్మెంట్ అయ్యి ఒక టూ త్రీ మ్యారేజెస్ చేసుకున్న పర్సన్స్.
వాళ్ళ పిల్లలకు కూడా ఏంటంటే అలాగే వీళ్ళు కాకపోతే ఇంకొకరు, అంటే వీళ్ళు ఎట్లా మాట్లాడతారు అని అంటే దేశం ఏమన్నా గొడ్డు పోయిందా అనేలాగా బిహేవ్ చేస్తారనమాట. నీకెవరు దొరుకుతారంటే నీ ఇంటి పక్కోళ్ళే అనేలాగా వింత వింత చేష్టలు అనేది ఉంటుంది. మల్టీ ఎఫైర్స్ అనేటివి ఉంటావు. ఎలాంటి ఎమోషన్స్ కూడా ఉండవు. వీళ్ళు ఏంటంటే డబ్బుకు మాత్రమే ప్రయారిటీ ఇస్తారు. మీరు డబ్బు పరంగా కొంచెం బిలో లో పావర్టీ తోటైతే మీరు ఉండొచ్చు, మిడిల్ క్లాస్ అయ్యి మీ పర్సన్ మీకంటే కొంచెం హై రేంజ్లో ఉండొచ్చు, అది మెన్ అయినా ఉమెన్ అయినా. అందువల్ల వారికి మీకు ఇద్దరికి కూడా స్టేటస్ వైజ్గా తేడా అనేది ఉంది. అలా ఉన్నప్పుడు మరి మా లైఫ్లోకి ఎందుకు రావడం, మమ్మల్ని ఎందుకు వివాహం చేసుకోవడం, మమ్మల్ని ఎందుకు ప్రేమించడం, అవసరం లేదు కదా, నచ్చినట్టే బిహేవ్ చేయొచ్చు కదా, ఇలా ఎందుకు మమ్మల్ని ప్రేమ పెళ్ళి తోటి ఇబ్బంది లేక ఎందుకు గురి చేయాలి అని మీరైతే అడగొచ్చు. కానీ వాళ్ళకి అదే ఒక బిజినెస్ లాంటిది అన్నమాట. ఇప్పుడు మీరు తన లైఫ్లోకి వెళ్ళినప్పుడు మీరు ఒక ఏంటంటే పెద్ద మొత్తంలో డబ్బు అనేది ఇస్తారు. అది ఒక పర్ ఇయర్కి ఇంట్రెస్ట్ తీసుకుంటే మీరు ఇచ్చిన దాంట్లో ఆఫ్ అవుతుంది. ఇది ప్లస్ అది రెండు జాయింట్ చేస్తే ఆ పర్సన్కి డబుల్ అవుతాయి. మీరు ఆ పర్సన్ మీరు వద్దు మమ్మల్ని ఇలా చేస్తున్నారంటే ఆ పర్సన్కి మీకు మళ్ళీ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలంటే కొంత పీరియడ్ అనేది పడుతుంది. ఈ పీరియడ్ లోపు ఆ పర్సన్కి మీ డబ్బులకించి అతను మళ్ళీ మీ మీకు తీసి ముష్టేయడం లాగా చేస్తారనమాట. అంటే వీళ్ళను ఇగ్నోర్ అనేది చేసేసి టోటల్గా మాకు వీళ్ళు వద్దు అని మీరు తెగించి చెప్తే వాళ్ళు మిమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతారు. మీ డబ్బులు పెట్టే వాళ్ళు అక్కడిక్కడ వాళ్ళకి లంచాలు ఇచ్చేసి డిలేస్ చేయడం, ఇలా చేయడం, లేదంటే పెద్ద మనుషుల్ని వాళ్ళ వైపు మరలించుకోవడం, మాకు ఇంత ఆస్తులు ఉన్నాయి, మేమేమన్నా చిల్లర పర్సన్సా, అదా ఇదా, లోకం మీద ఎందరు లేరు, ఈ పర్సన్ అడ్జస్ట్ అయి ఉండడం లేదు, మంచి మాకు ఇంట్లో పనులు చేయడం లేదు, వర్క్ చేయడం లేదు, ఎప్పుడు మా మా అమ్మాయి కానీ మా అబ్బాయే కానీ మా అబ్బాయితోటి గొడవలు తగువులు పడుతూ ఉంటూ ఉంటారు, మీ యొక్క పిల్లలు అమ్మాయితోటి తగువులు పడుతూ ఉంటారు అని వాళ్ళ యొక్క పేరెంట్స్ వాళ్ళకి ఏంటంటే ఫుల్ సపోర్ట్ అన్నమాట. అక్కడ మీ పేరెంట్స్ని కూడా వాళ్ళు నమ్మించేలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఉంటారనమాట. అరే నిజమే కదా, అసలు నిజమేనేమో, మా పాప ఏం వర్క్ చేయడం లేదేమో, మా బాబు ఏం వర్క్ చేయడం లేదేమో అంటే మీ పర్సన్ మీరు కలిసి ఎక్కడైనా ఇండివిజువల్ కాపురం అనేది పెట్టించినా వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే మీరు అంత మీ యొక్క టోటల్గా వాళ్ళకు మీకు ఎలాంటి కనెక్షన్ లేనట్టుగానే ఉంటుంది. బట్ అక్కడ రిమోట్ నొక్కితే మీరు మాత్రం ఇక్కడ టీవీ మీ పైన స్క్రీన్ వచ్చినలాగా మీ అప్డేట్ మాత్రం వాళ్ళకి వెళ్తూనే ఉంటాయి. మీరు ఎర్లీ మార్నింగ్ లేసారు, వంట చేశారు, పలానా కర్రీ చేశారు, ఈ టైంకి వర్క్కి వెళ్తున్నారు, మీ మాత్రం అంటే వాళ్ళు ఎలా అంటే మిమ్మల్ని పట్టించుకోనట్టే ఉంటారు. మిమ్మల్ని ఫుల్గా స్కాన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు నిఘా అనేది మీ పర్సన్ లైఫ్లో నుంచి తప్పించడమే వారు ఒక టార్గెట్గా పెట్టుకున్నారు.
అందుకు మీ పర్సన్ కూడా వాళ్ళకైతే హెల్ప్ అయితే చేస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా కావాలని చెప్పరు, వద్దా అని చెప్పరు. మిమ్మల్ని ఉంటే యూటిలైజ్ చేసుకుంటారు, వెళ్ళిపోతే ఇంకొక పర్సన్. అలాంటి వ్యక్తిత్వం అన్నమాట తనది. తను మాత్రం ఇప్పుడు ప్యాచప్ అయి ఉన్న థర్డ్ పార్టీ అంటే ఇప్పుడు తను అయితే ఒక వేరే పర్సన్ తోటి అయితే లివింగ్లో ఉన్నారండి. తనైతే రాక్షస మెంటాలిటీ, అంటే ఇతని మెంటాలిటీ ఎలా ఉంటుందో ప్రాక్టికల్గా అంటే నీకు నేను ఎమోషన్స్ లవ్ కేర్ ఇస్తా, నువ్వు నాకు ఇవ్వు, మా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అని వీళ్ళంటే వాళ్ళు కూడా మా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనే తత్వం అన్నమాట. ఇద్దరి కూడా మ్యాచింగ్ అయితే అయ్యాయి. మీరేమో మీ పర్సన్ కోసం సాక్రిఫైస్ చేసేవాళ్ళు, కానీ అక్కడ మీ పర్సన్ మాత్రం వాళ్ళ కోసం డెడికేటెడ్గా సాక్రిఫైస్ చేసే టైప్ అన్నమాట తనను తానుగా. మీ పర్సన్ ఏమో మిమ్మల్ని సాక్రిఫైస్ చేసే టైపు. అంటే తను ఏంటంటే మీ పర్సను తనకి నచ్చని వాళ్ళే తీసుకొని నచ్చిన వాళ్ళకి పెట్టే మనస్తత్వం ఉన్న పర్సను. మీరు జడ్జిమెంట్ అనేది కావాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ తోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లోకి మళ్ళీ వెళ్ళాలి అనే మీకు ఆశ అయితే ఉంది. కానీ తను మాత్రం చాలా ఈగో అనేది చూపిస్తూ ఉన్నారు. మీ ఎమోషన్స్ తోటి అక్కడ ఎలాంటి పనులు అయితే వాళ్ళకు లేవండి. వారు మీరు వెళ్ళినా కూడా మళ్ళీ గొడవలు అనేది పెడతారు. మిమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్ళు అయితే తాగించేస్తారండి. మీకు ఎలాంటి ఇంకా ఫ్యూచర్లో ఆప్షన్స్ కానీ, లేదంటే మీరు మీ హెల్త్ పరంగా సిక్ చేపిస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా, మనీ వైజ్గా మీరు ఇంకొక పర్సన్ మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయాలన్నా కానీ మీకు జీవితం మీద విరక్తి కలిగించేలాగా వాళ్ళైతే బిహేవ్ చేయడమే వాళ్ళ యొక్క టార్గెట్ అండి. డెవిల్ కార్డ్ వచ్చింది. వీళ్ళంతా రాక్షసులు ఇంకొకరైతే ఉండరు. అంటే వాళ్ళ యొక్క మదర్ కూడా వింత మెంటాలిటీ అన్నమాట. అంటే ఒక ఆడదానికి ఆడది శత్రువు అని అంటారు కదా, అలా బిహేవ్ చేస్తారు. అలా వింత మెంటాలిటీ. ఏ సపోర్ట్ అయితే తన ఫ్యామిలీ నుంచి అయితే మీకైతే ఉండదు. మిమ్మల్ని ఇబ్బందులు పెడతారు. ఇంకా మీ పైన నిందలు వేస్తారు. నిందలు వేసేసి మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి, నువ్వు మా అబ్బాయికి కానీ మా అమ్మాయికే కానీ తగవు అని మీ పైన నిందలు, మీ క్యారెక్టర్ పైన, లేదంటే మీకు డబ్బు పిచ్చి ఉందని, మా పర్సన్ను డబ్బు కోసమే ఎరవేశావని, లేదంటే క్యాస్ట్ చూపిస్తారంటే మిమ్మల్ని వదిలించుకోవడానికి రకరకాల రీజన్స్, లేదంటే మీరు వారి ఇంటిలోకి వెళ్ళిన తర్వాత మీకు ఎక్కువ వర్క్ ప్రెషర్ అనమాట. మీరు ఎవ్రీ ఏ మనిషి అయినా కూడా ఎయిట్ అవర్స్ పడుకుంటారు. ఆ తర్వాత కాసేపు ఎర్లీ మార్నింగ్ కిచెన్ వర్క్ మామూలుగా చేసినా, లేదంటే ఏదైనా ఆఫీస్ వర్క్కి వెళ్ళినా ఇంకా మీ పైన ఇంకా అదనపు పనులు అనేటివి చెప్పడం, లేదా చేయకుంటే వాళ్ళతోటి మీరు అడ్జస్ట్ అయి ఉంటలేరని, మీకు ఆ పర్సన్ను వదిలించుకోవాలని ఉందని, ప్రేమించే పర్సన్ అయితే ఆ పర్సన్ కోసం పనులు చేసే పెట్టి పెట్టేవారని, ఇలా మిమ్మల్ని అయితే రకరకాల మాటలతోటి వేధించి చిత్రవధ చేసి మిమ్మల్ని తన నుంచి పంపించి మీకు ఎలా అంటే ఇక తనను వదిలిపెట్టేసిన తర్వాత మీకు ఫ్యూచర్ అనేది కూడా ఉండొద్దు. అంటే మీరు ఇంకొక పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలన్నా, లేదా మీరు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా, అంటే ఇప్పుడు తను ఆల్రెడీ డివోర్స్ అయితే మీకు అయితే కంపల్సరీ ఇవ్వాలని ఉద్దేశం మీ పర్సన్కి ఉంది, అతని కుటుంబ వ్యక్తులకు కూడా ఉంది. మీ పర్సన్ కూడా ఏంటంటే మీకోసం ఒక స్టాండ్, ఒక స్ట్రెంగ్త్ అనేది తీసుకోరు. ఎందుకంటే వాళ్ళ యొక్క కుటుంబ సపోర్ట్ అనేది పోతుంది, నాకు ఎవ్వరు హెల్ప్ చేయరు, నేను ఒక సింగిల్ పర్సన్గా, మీ పర్సన్ సింగిల్ పర్సన్గా సొసైటీలో గెలిచేంత క్యాపబిలిటీ ఉన్న పర్సన్ కాదు. ఒక టీం మెయింటైన్ చేస్తారనమాట. తనకి సపోర్ట్ అనేది వాళ్ళ యొక్క ఫ్యామిలీ నుంచి వెళ్ళి కోరుకుంటారు అన్నమాట. అలాంటి వ్యక్తి మీకోసం స్టాండ్ అయితే తీసుకోరు. మిమ్మల్ని ఇతరులు ఎవరైనా నిందించినా, తిట్టినా, ఏమన్నా కానీ మీ పర్సన్ తన మొహం పైన ఇంత ఉమ్మేసినా తుడుచుకుంటూ వెళ్ళిపోతారు తప్ప తను మీకోసం అయితే ఎలాంటి సాక్రిఫైజెస్, మా పర్సన్ ఎందుకు ఇలా అన్నావు అనేసి ఏమనరు. తన మీ పర్సన్ ఇంటికి కనుక ఒకవేళ పెద్ద అబ్బాయే కానీ అమ్మాయే కానీ అయి ఉన్నా కానీ తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, తన బ్రదర్సే కానీ సిస్టర్సే కానీ వాళ్ళకి ఎలాంటి సంబంధం ఉండదు. మీ లైఫ్ మీది, కానీ వాళ్ళ సపోర్ట్ కూడా తను తీసుకోవడం, మిమ్మల్ని అరిచి గొడవ పెట్టినా కానీ నీదే తప్పు, వాళ్ళది కాదు. ఎందుకు అనంటే అలాంటి వ్యక్తిత్వం ఉన్నది, మా వాళ్ళు మంచి వాళ్ళు అని అంటారనమాట. అలాంటి మెంటాలిటీ. ఇంకా పైగా ఈ పర్సన్ మీ పైననే హెరాస్మెంట్ అయితే చేస్తారు. మిమ్మల్ని ఫిజికల్గా కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే వ్యక్తి, గొడవలు అయితే పెడతారు చీటికి మాటికి. ఇంకా ఇట్లా గిల్లి కయ్యం పెట్టుకుంటారు అని అంటారు కదా, అట్లా అనమాట. గిచ్చి అని అంటారండి. గిచ్చి కయ్యం పెట్టుకునే టైపు మీ పర్సను. మీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే ఇవ్వలేదు. ఇక పైన కూడా తనకి ఇచ్చే ఉద్దేశం అయితే లేదు. మీతోటి రీయూనియన్ కూడా ఈ పర్సన్ కారు. మిమ్మల్ని ఇలా డిలే చేసి వదిలించుకోవడం వల్ల మీ లైఫ్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఆల్రెడీ తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది, తనతోటే ఎంజాయ్ అనేది చేస్తున్నాడు. తనకి ఫిజికల్గా ఎంటర్టైన్మెంట్ ఉంది, డబ్బు పరంగా అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి, ఎమోషనల్గా వీళ్ళంతా బూస్టప్ ఇస్తున్నారు. తనకి ఇంకా ఏంటి, తన లైఫ్లో దేనికి కూడా లోటు అనేది లేదు. మీరే మనీ లాస్ అయ్యారు, ఫిజికల్గా లాస్, మెంటల్గా మీరు ఒక డిప్రెషన్ స్టేట్ అనేది చేస్తున్నారు. తన గురించి మీరు ఆలోచించి కూడా మీరు ఒక డిప్రెషన్లో పడిపోతున్నారు. మీరు అలాంటి స్థితి అనేది మీరు అనుభవిస్తున్నారు. వాళ్ళు మాత్రం పక్కడ్బందీగా ప్రీ ప్లానెడ్గా మిమ్మల్ని తప్పించడమే ఒక టార్గెట్గా అయితే పెట్టుకున్నారండి. మీ పర్సన్కి మీరంటే ఏ మాత్రం సస్సే మేర ఇష్టమైతే లేదు. అందుకు వాళ్ళ యొక్క ఫ్యామిలీ అయితే తనకి హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఎథిక్స్ అనేటివి కూడా లేవు. మా అబ్బాయే కానీ మా అమ్మాయే కానీ ఇలానే చేస్తుంది, ఇలానే చేస్తారు, మీకు నచ్చితే ఉండు, లేదంటే వెళ్ళిపో అది మీకు వచ్చే సమాధానము. ఇలాగే చేస్తారు. అక్కడ మీ మదర్లీ నేచర్, మీ క్యారెక్టరు, మీ యొక్క మంచి గుణాలు దేనికి పనికిరావు. అవన్నీ తీసుకొని డస్ట్బిన్లు వేసేయడం తప్ప. మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారంటే, మీరు ఇతరులు ఎవరైనా మీకు సపోర్ట్గా మాట్లాడితే మీకు వాళ్ళకి ఎఫ్ఐఆర్స్, మీ క్యారెక్టర్ మంచిది కాదు, ఏంటంటే మాకు ఇంత స్టేటస్ ఇంత ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళది మీది ఇంకా లాక్కోవడమే తప్ప వాళ్ళది మీకు ఎప్పుడు పెట్టడం అయితే ఉండదు. అలాంటి వ్యక్తిత్వం. మిమ్మల్ని ఇప్పటికే వాళ్ళు ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయితే డ్యామేజ్ అయితే చేశారు. ఇక పైన కూడా మీకు వారి వల్ల ఎలాంటి యూజ్ అయితే ఉండదు. మిమ్మల్ని తిప్పించి తిప్పించి అంటే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్లు తాగించడమే వాళ్ళైతే టార్గెట్ అండి. వాళ్ళు మీ మీ యొక్క పేషెన్స్ లెవెల్ అనేటివి టెస్ట్ చేస్తారు. మీరు ఎంత బాధపడితే వాళ్ళకంత ఆనందం అండి. అది మీరు వాళ్ళ మేము ఏమన్నాము, ఎందుకు వీళ్ళకి ఇంత ద్రోహం, ఇంత కసి మా మీద అని అంటే వాళ్లకు నచ్చని వ్యక్తులని సైడ్ క్యారెక్టర్గా పెట్టేస్తారు ఆప్షన్ లాగా, అంతే. కా మీరు వారికి ఏ మాత్రం ఇష్టం లేదు, మీకు ఎప్పుడు కూడా మిమ్మల్ని కనీసం మనిషిగా కూడా వాళ్ళు ట్రీట్ చేయరు అలాంటి వ్యక్తులు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క కమ్యూనిటీ అనేది ఉంటుంది కదా, వాళ్ళ లాంటి వాళ్ళతోటి అంటే ఎక్స్ట్రా ఎఫైర్స్, డబ్బు ఇవి ఉంటే వాళ్ళు ఎలాంటి వ్యక్తులకైనా అంటే ఇట్లా కాళ్ళు మొక్కి కళ్ళకు అద్దుకోవడం లాంటివి అయితే చేస్తారండి అలాంటి పర్సన్స్. అంటే వీళ్ళకు ఎలాంటి ఎథిక్స్ అయితే లేవు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ప్రజెంట్ మీ పర్సన్ అయితే మీరు ఎప్పుడు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతారా, ఎప్పుడు త్వరగా అయిపోతే నా పర్సన్ ఇంకొక పర్సన్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయడానికి హ్యాపీగా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎప్పుడెప్పుడు ఎండ్ అయిపోతుందా అని. ఇలాంటి ఎనర్జీలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. బీ యాక్టివ్ అంటే మీరు తన కోసం ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ మీరైతే యాక్టివ్గా ఉండడం లేదండి, మీరు డల్గా ఉంటున్నారు. మీరు యాక్టివ్గా ఉండండి. మీరు యాక్టివ్గా ఉండి హెల్తీగా ఉంటేనే ఎంత పెద్ద యుద్ధమైనా మీరు పోరాడి జయించగలుగుతారు. ఇలాంటి మూర్ఖులతోటి మేము ఎలా జయించగలుగుతామంటే మీకు యూనివర్స్ ఇంకొక ఆప్షన్ అయితే చూపిస్తుంది. ఇది శాశ్వతం కాదు. అంటే ఎవరికైనా జీవితంలో ముళ్ళబాట దాటితేనే పూలబాట అనేది ఎదురు రావడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరి లైఫ్ ఒకేసారి ఎట్ ఏ టైంలో హై రేంజ్లో అయితే ఉండదు. కష్టాలు అనేటివి ఉంటాయి. కష్టాలు దాటితేనే సుఖాలు అనేది వస్తుంది.
మనకు సముద్రం మదనం అనేది జరిగినప్పుడు కూడా ముందుగా విషం వచ్చిన తర్వాతనే అమృతం అనేది రావడం అయితే జరుగుతుంది. మనము ఏ తయారు చేసిన ముందు ఏదైనా కష్టంతో ఉంటుంది, ఫైనల్ ప్రోడక్ట్ రావడానికి కష్టం అయితే ఉంటుంది. మీకు ఆ పర్సన్ అలా చేస్తున్నారు కాబట్టి మీకు యూనివర్స్ అయితే ఇంకా ఆపర్చునిటీస్ అయితే చూపిస్తుందండి. మీరు ఎప్పుడు లో ఎనర్జీలో అయితే ఉండకండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి. మీరు స్టెబిలిటీగా అంటే మీ లైఫ్లో ఇది జరుగుతుంది అంటే మీరు కూడా ఒక ప్లాన్ అనేది వేసుకొని ప్రీ ప్లానెడ్గా మీరు కూడా మీ లైఫ్ని డిజైన్ చేసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. రిమైన్ పాజిటివ్, ఎప్పుడు నెగిటివిటీ మైండ్ సెట్ తోటి కాకుండా పాజిటివిటీగా అయితే థింకింగ్ అయితే చేయండి. నో నీడ్ టు వరీ, మీరు దేని గురించి ఎక్కువగా ఆలోచించకండి, బాధపడకండి. మీ అవసరం ఉన్న వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ అయితే చేయండి, మీకు వేరే వాళ్ళు హెల్ప్ అనేది దొరుకుతుంది. There is something better, me situations అయితే సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయి. బట్ మీరు నెగిటివ్ మైండ్ సెట్ అయితే వదిలేయాలి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ సిచ్యువేషన్లో అయితే మార్పు అయితే రాబోతుందండి. Not the right time, present run అయ్యే టైం అయితే మీకు కరెక్ట్ టైం అయితే కాదండి. పర్ఫెక్ట్ టైం కోసం మీరైతే ఎదురు చూడండి, మీకు అంతా మంచి జరుగుతుందని ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. లెటర్ వైజ్గా లెటర్ వైజ్గా క్యూ లెటర్ అండి, M letter, T letter, W letter, B letter, S letter, A letter, J letter, X letter, L letter, V letter, G letter, N letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ అయితే అవుతుందండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దాం. మకర రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, సింహరాశి, మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ అయితే అవుతుందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూసినట్లయితే ఏవేవి వస్తాయి? Twenty five, eight, ten, twenty seven, fourteen, seventeen, sixteen, thirteen, twelve, twenty two, nine, nineteen, twenty three, twenty four, Twenty three. మీకు తన నుంచి ఏదైనా న్యూస్ తెలిసే ఛాన్సెస్ కూడా ఎప్పటి వరకు ఏదైనా తెలుస్తుంది చూద్దామండి. ఫోర్ వీక్స్, జూన్, మే అండి, మార్చ్ అంటే ఈరోజు ఒక్కరోజే ఉంది, మార్చ్ వచ్చిందండి. మీకు ఈ కొందరికైతే ఈరోజు ఈవినింగ్ అంటే మీకు మీరు పడుకునే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకైతే ఏదైనా తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఫిబ్రవరి మీకు నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో తన నుంచి మీకు ఏదైనా మెసేజ్ లాంటివి అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. థర్టీ టు ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.